శ్రీ సాయిరామ శ్రీ సాయిరామ లసద్దివ్యనామ జగత్ సార్వభౌమ స్వయంభూ భవత్పాద సేవా మహద్భాగ్యమున్ కూర్పవే తాల్మి చేకూర్పవే నేర్చియున్ నేరకేన్ చేయు లోపాల మన్నించి మాయించి రక్షింపదక్షుండ నీవే కదా సచ్చిదానందమూర్తి సుహృత్పద్మవర్తి ప్రభూ. ఏల ఈ లీల శోధించి వేధించదో ఆర్త చింతామణి యత్నమే మాత్రముల్ లేక ఏ కల్పు మొక్కల్ స్వతసిద్ధమైన క్షేత్రమల్నంతటన్ విశ్రుతిన్ గాంచి సస్యంబు నిస్సారమున్ చేయు చందాన మీ ధ్యాన దీక్షాని మగ్నాంతరంగంబులో అన్య సంకల్పముల్ పెక్కులు కుమ్మడి గందేగి శుష్కింపగా చేసే మద్భావ సౌశీల్య శక్తి మహాత్మా భవద్దివ్య కారుణ్య వృష్టిన్ పునీతాత్మునిన్ చేయుమయ్యా నమస్కారమోమయ్యా దాసోహమంటిన్ కృపన్ మన్నింపుమంటిన్ పరున్ వేడబోవనంటి మీ పాదపద్మములే నమ్మియుంటిన్. నమో షిరిడివాసం నమో భక్తలీలా విలాసం నమో మందహాసం త్రిమూర్త్యాత్మకాంశం త్రిలోకైకనాథం నమో సాయినాథం. భవద్దాసాన దాసుండయే ప్రొద్దు సంసార తాపత్రయాధీన వాంఛావికారాదులందోగి నా ఇల్లు నా వాకిలాల్ బిడ్డలన్ భ్రాంతిలో మునిగి మీ పాద పూజా విధానాదులన్ బుద్ధి నిల్పోపగాలేక కూపస్థమండూకమున్బోలె సంసార కూపంబులంజిక్కి వేసాది కోల్పోవుచున్నార మాహిప్రమాణంబుల్ సర్వంబు సాయిష లోకేశ భక్తాళికిన్ కొంగు బంగారమై కోర్కెలీడేర్చి రక్షించు దాక్షిణ్యమూర్తి దయాస్ఫూర్తి. ఏదేని సంకల్పమున్ చేసినన్ నాదు సంభాషణారీతులందున్ సదా నే చేయునా చేతలందున్ భవత్ప్రీతికిన్ పాత్రమౌనట్టుల్ ఆశీసులన్ గూర్చి సంకల్ప సిద్ధిన్ ప్రసాదింపవే మమ్ము పాలింపవే దేవా. పూదండగా దండకం బిట్టులర్పించుకున్నాడనో దేవదేవా నమో సాయి దేవా నమస్తే నమస్తే నమో నమః. జై సాయినాథ.